జరగవలసిన మార్పుల గురించి విశ్లేషణ, యువతకు సందేశం అని సబ్జెక్ట్. అంటే మస్తు సార్, అప్పుడు రాత్రిపూట పోలీసు వాళ్ళు ఆపుతురు. సైకిళ్ళ మీదనే కదా తిరుగుడు, పోలీసు వాళ్ళు ఆపుతుండే.
Congress party legal cell women rights information యొక్క విభాగం సంబంధించినటువంటి ఈ నెల అంటే ఆగస్టులో మరి 2వ తేదీన జరగబోయేటువంటి న్యాయ విభాగం సదస్సు సంబంధించినటువంటి మరి పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి రాజ్యాంగంలో ఏదైతే మరి మార్పులు చేర్పులు జరుపుతూ రాజ్యాంగ మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రయత్నాలను ఎండగట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు న్యాయ విభాగం ఆధ్వర్యంలో కూడా రాజ్యాంగ పరిరక్షణకు ఏఐసిసి మరి మల్లికార్జున గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో మరి ఈరోజు రాజ్యాంగం యొక్క కాపాడాలి, మరి రాజ్యాంగ విలువలను కాపాడాలి, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆదేశ సూత్రాలను కానీ ప్రాథమిక హక్కులను కూడా కాపాడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రాజ్యాంగంలో కల్పించిన హక్కులను సమానమైనటువంటి వాటా తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ఈ రాజ్యాంగం రక్షించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మరి అభిషేక్ సింగ్ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో పొన్నం అశోక్ గౌడ్ గారి నాయకత్వంలో మరి ఈరోజు ఢిల్లీలో ముఖ్య అతిథిగా ఒక 2-3 రోజులు జరిగేటువంటి ఈ న్యాయ విభాగం సదస్సుకు మరి Jagityal నుంచి న్యాయవాదులందరూ కూడా జిల్లాకు తరలి వెళ్తున్నారు. మరి ఈ యొక్క సదస్సులో ముఖ్య ఉద్దేశం మరి ఎందుకంటే స్వాతంత్ర పోరాటంలో ఆ రోజు ముఖ్యంగా న్యాయవాదులు ప్రాథమిక భూమిక పోషించారు. తెలంగాణ ఏ ఉద్యమమైనా న్యాయవాదులు ఎటువంటి వాళ్ళంటే ఒక నిప్పు రాజేస్తే దానికి రెండు చేతులు అడ్డుపెట్టి వెలిగే రకంగా కాపాడేటువంటి వ్యక్తులు న్యాయ వ్యవస్థ. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు న్యాయ విభాగం ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, రాజ్యాంగ విలువలను కాపాడాలనే ఉద్దేశంతో దేశవ్యాప్త సదస్సు జరపబడుతుంది. ఈ సదస్సులో మరి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు, మరి న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణులు, మాజీ సుప్రీంకోర్టు న్యాయవాదులు, మాజీ హైకోర్టు న్యాయమూర్తులు, మరి అనేక మంది న్యాయ కోవిదులు కూడా ఈ న్యాయ విభాగం సదస్సులో పాల్గొనబోతున్నారు. ఇట్టి విభాగం సదస్సులో మరి పాల్గొని కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం విలువలను కాపాడటానికి ఏదైతే ప్రయత్నం చేస్తుందో అట్టి విలువలను కాపాడే భాగంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీకి చెందిన న్యాయవాదులందరూ కూడా ఈ యొక్క ఢిల్లీలో జరిగేటువంటి సదస్సుకు హాజరయ్యే ఉద్దేశంతో ఈ కార్యక్రమం, ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు Jagityal జిల్లా నుంచి, ఉభయ కరీంనగర్ జిల్లా, Jagityal జిల్లా నుంచి న్యాయవాదులు కూడా ఎక్కువ మంది తరలి వెళ్ళి ఢిల్లీలో ఆ సదస్సులో పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాజ్యాంగాన్ని రక్షించాలన్నదో దాన్ని కాపాడే భాగంలో న్యాయ విభాగం, లీగల్ సెల్ పనిచేస్తుంది తెలియజేస్తుంది.
నమస్కారం అండి. భారతదేశ ప్రభుత్వంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ తరఫున రేపు 2 ఆగస్ట్ రోజున, శనివారం రోజున న్యూఢిల్లీ విజ్ఞాన్ భవన్లో జరగబోయే రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ మూల సూత్రాలకు ఇక ముందు రాబోయే తరాల కొరకు ఏ రకమైన మార్పులు మన దేశ పరిస్థితులు, సమకాలీన పరిస్థితులు అవసరం ఉన్నాయో తెలుసుకునే దాన్ని జరగబోయే సదస్సు లోపల న్యాయవాదుల పాత్ర ఎంత మటుకు ఉంటుందని ఒక సదస్సు నిర్వహిస్తున్నారు. ఆ రోజున జరగబోయే కార్యక్రమం యొక్క పోస్టర్ ఈ రోజున మిత్రుడు జగదీశ్వర్ గారు ఆవిష్కరించడం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని న్యాయవాది కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున న్యాయవాదులందరం కూడా పార్టిసిపేట్ కావాలనే ఉద్దేశంతో మరి జయప్రదం చేసి ఈ రాజ్యాంగ పరిరక్షణ లోపల న్యాయవాదుల పాత్ర ఎంతైనా కీలకం కనుక వారందరూ కూడా మంచి సందేశాలతో అక్కడికి హాజరై విజయవంతం చేయగలని ప్రార్థన.
దేశ రాజకీయాల్లో జరుగుతున్న మార్పులు, చేర్పుల విషయంలో రాజ్యాంగం విషయంలో, రాజ్యాంగ పరిరక్షణ కోసమే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గొప్ప కార్యక్రమానికి దేశం నుంచి, నలుమూల నుంచి ఐఎన్సి న్యాయవాదులు తరలి వస్తున్నారు, ఢిల్లీకి తరలి వస్తున్నారు. ఇటు కార్యక్రమాన్ని Jagityal జిల్లా నుంచి కాంగ్రెస్ న్యాయవాదులు తరలి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.